Kiran Royal త్వరలో తనకు మద్దతు పలుకుతారని తిరుపతి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి arani srinivasulu అన్నారు. జనసేన టికెట్ వచ్చాక తొలిసారి జరిగిన నియోజకవర్గ కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సమావేశానికి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ డుమ్మా కొట్టారు. అయితే తనను వ్యతిరేకిస్తున్న వారంతా ఒక్కరొక్కరుగా మద్దతు తెలుపుతున్నారని, టికెట్ ఆశించి రాకపోతే ఉండే బాధ తనకు తెలుసునని, తాను అర్థం చేసుకుంటానని అన్నారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత సుగుణమ్మ మద్దతు ప్రకటించారని పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చెబితే కిరణ్ రాయల్ వింటాడంటోన్న తిరుపతి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులతో మా correspondent Varma face to face.
Tirupati Janasena M L A అభ్యర్థిగా arani srinivasulu నియమించిన తర్వాత తొలిసారిగా ఆ పార్టీ విస్తృత స్థాయి నియోజకవర్గ కార్యవర్గ సమావేశం ఇవాళ తిరుపతిలో జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే వార్డు ఇన్ఛార్జీలు అలాగే ఇతరత్ర శ్రేణులు కూడా రావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు arani srinivasulu ఉన్నారు. సార్ చెప్పండి, మనం పవన్ కళ్యాణ్ డైలాగ్ చూసాం అత్తారింట్లో, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు గొప్పవాడని. అలా మీరు తగ్గుతూ మీ వ్యతిరేక వర్గాన్ని నెగ్గుతూ వస్తున్నారు అనుకోవచ్చా?
గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో తిరుపతి పట్టణంలో జనసేన అభ్యర్థిగా ఎమ్మెల్యేగా అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలు, ఆయన ఆశయాలు, ఆయన ఎలా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక దిశతో ముందుకెళ్తున్నారు. అదే పట్టుదలతో కూడా తిరుపతి పట్టణంలో కూడా అందరినీ కలుపుకొని, ఉమ్మడి పార్టీలు కలుపుకొని తిరుపతి పట్టణాన్ని కూడా అన్ని రంగాల్లో అందరూ సకా బాగుండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఉమ్మడి పార్టీలతో తిరుపతి పట్టణంలో నిలవడం జరిగింది. ఈ రోజు జనసేన ఆత్మీయ సమావేశం ముఖ్యంగా వాళ్ళందరూ కూడా సోదరులు, పట్టణ ప్రతి డివిజన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వచ్చి వాళ్లకు దిశ దశ నిర్దేశించి రేపు జరిగే ఎన్నికల్లో ఎలా ఎన్నికల్లో ముందు పోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో చెప్పడం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా తప్పకుండా చేస్తారని ఆశిస్తూ తిరుపతి పట్టణంలో అత్యధిక మెజారిటీతో పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో గెలుపొందుతామనేసి కూడా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడే నిన్న టీడీపీ సుగుణమ్మ గారు కూడా మొదట్లో ఆమె వ్యతిరేకించినా కూడా ఆమె నిన్న మీకు మద్దతు తెలపడం జరిగింది. అలాగే మిగతా ఇప్పుడు ఎవరైతే కొంత ఇంకొంతమంది ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో పార్టీలో కిరణ్ రాయల్ కానీ మిగతా వాళ్ళు కూడా త్వరలో మీకు మద్దతు తెలుపుతారని అనుకోవచ్చు.
తెలుగుదేశం పార్టీ నాయకులు గత నలభై సంవత్సరాలుగా తిరుపతి పట్టణంలో బలంగా సృష్టించుకున్నారు. ఇప్పుడు గత ఆపోజిషన్ పార్టీలు ఈ రాక్షస పాలనలో ఆ రాక్షసుల్ని ఎదుర్కొనేసి చాలా కష్టపడడం జరిగింది. వారందరికీ కూడా ఇక్కడ అవకాశం రాలేదని కొంత బాధ ఉంది. ఖచ్చితంగా కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు వారందరినీ కూడా పిలిచి కొన్ని పరిస్థితులలో ఇక్కడ తిరుపతి స్థానం జనసేనకు కేటాయించడం జరిగింది. మీరంతా సర్దుకోండి, మీకు మంచి చెడు మంచి ఏది మంచి ఏమి ఎవరికి ఏమేమి చేయాలనో ఖచ్చితంగా నేను చేస్తాను, నేను మీకు సపోర్ట్గా ఉంటానని చంద్రబాబు గారు తెలుగుదేశం నాయకులకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా సుగుణమ్మ గారు కానీ ఇంకా ఉన్న వాళ్ళంతా కూడా మనస్ఫూర్తిగా మద్దతు ఇచ్చి మీ ఈ రాక్షస పాలన అంతం చేసి మీ గెలుపుకు మేము తెలుగుదేశం పార్టీ యావత్తు సహకరిస్తామనేసి తెలుగుదేశం పార్టీ తిరుపతి ఇన్ఛార్జి సోదర సుగుణమ్మ గారు చెప్పడం కూడా జరిగిందనేసి కూడా అందరికీ తెలిసిన విషయం. మిగిలిన సోదరులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళతో కూడా మాట్లాడాము. ఈరోజు కూడా కలిసాము కొందరిని, ఇంకా అందరినీ కూడా కలిసి రేపులా ఎల్లుండికి ఆత్మీయ సమావేశం కూడా రేపు ఆ పరిచయ వేదిక కూడా పెట్టుకుంటున్నాం. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ వస్తున్నారు. ఒకరు ఇద్దరు ఉంటే కూడా అది మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నిటి కూడా సర్దుకుపోయే దిశగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రచారం చేసే అవకాశం ఉంది తిరుపతిలో? పవన్ కళ్యాణ్ గారు ప్రచారం ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
అది పవన్ కళ్యాణ్ గారిది ఇంకా ప్రస్తుతం అయితే షెడ్యూల్ లేదు. ఆయన డేట్లు ఎప్పుడు ఇస్తారో తెలుసుకుని అతి త్వరలోనే మీకు తెలియజేస్తాం.
అది arani srinivasulu చెప్తున్నారు. తను ఇప్పటికే తన ఏదైతే నియోజకవర్గం వచ్చిన తర్వాత వ్యతిరేకిస్తున్న వారు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా కూడా తనకు మద్దతు తెలుపుతున్నారని కూడా చెప్తున్నారు. ఇప్పుడే సుగుణమ్మ మొదట్లో భీష్మించినప్పటికీ కూడా ఆమె చంద్రబాబు సూచనలతో శాంతించడం జరిగింది. అయితే ఈరోజు విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జనసేన నియోజకవర్గానికి సంబంధించి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఛార్జీలు అందరూ కూడా హాజరయ్యారు, నాయకులు హాజరయ్యారు. అయితే ఒక కిరణ్ రాయల్ మాత్రం ఇక్కడికి రాలేదు, ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే ఆయన మద్దతు కూడా తనకు దొరుకుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఒక్కొక్కరుగా ఎవరైతే వ్యతిరేకులుగా ఉన్నారో వాళ్ళందరినీ సానుకూలంగా చేసుకుంటూ కూడా arani srinivasulu ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే తిరుపతిలో కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇది తిరుపతిలో జనసేనకు సంబంధించి ప్రచారానికి సంబంధించి తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, iNews, Tirupati.